జై వాసవి. ఈరోజు పొట్టి శ్రీరాముల వారికి దండేసి నిరసన తెలియజేయడం అయింది సిద్దిపేట ఆర్యవైశ్య మహిళా విభాగం తరపున. అలాగే పట్టణ మహిళా విభాగము, సంఘము, యూత్ విభాగము అందరు కలిసి పొట్టి శ్రీరాముల వారికి దండలు వేసి నిరసన తెలియజేయడం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వము పొట్టి శ్రీరాముల పేరు తీసేసి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెడదామని చెప్పారు. మరి ఇది ఆర్యవైశ్యుల ఆత్మగౌరవానికి దెబ్బతీసినట్టు అవుతుంది. ఈ పేరును తీసేసేయాలన్న విషయం వారు వెనుకకు తీసుకోవాలని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఎందుకంటే ఎప్పుడో 1985లో ఎన్టీ రామారావు గారు పెట్టారు. వారు ప్రతి రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం కావాలని తెలుగు భాషకే అందాన్ని తెచ్చి ఆమరణ నిరాహార దీక్ష చేసి వాళ్ళ ఆత్మను అంకితం చేశారు. అట్టి వారికి తప్పకుండా న్యాయం చేయాలని, ఈ పేరును వెనుకకు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై వాసవి. పట్టణ ఆర్యవైశ్య సంఘం, పట్టణ ఆర్యవైశ్య మహిళా విభాగం మరియు జిల్లా ఆర్యవైశ్య మహాసభ తరపున అందరము పొట్టి శ్రీరాములకి దండలు వేసి నిరసన తెలియజేశాము. పొట్టి శ్రీరాములి పేరు తీసేసి, పేరు తీయకూడదని సురవరం ప్రతాపరెడ్డి పేరు పెడుతున్నారు కాబట్టి ఇది తీసేసి ఇదే పేరు ఉంచాలని ప్రభుత్వాన్ని మా అందరి సంఘాల తరపున కోరుకుంటున్నాము. జై వాసవి.
జై వాసవి. జై వాసవి. జై జై వాసవి. ఈరోజు హుస్నాబాద్ పట్టణ ఆర్య వైశ్య సోదర సోదరిని మండలం అందరం కలిసి హుస్నాబాద్ మల్లెచెట్టు చౌరస్తాలో ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు సమర్పించి విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాపరెడ్డి అని పేరు పెడతామని మొన్న అసెంబ్లీలో ఇప్పుడున్న ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అలా కాకుండా మా పొట్టి శ్రీరాములు విగ్రహం, పొట్టి శ్రీరాములు గారి పేరుని అలాగే కొనసాగించాలని కోరుకుంటూ మా పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులమందరం కలిసి ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఇంకా ఎంత ఎంత మహానుభావుల పేర్లు అలా తీసేయడం వల్ల వారిని కించపరిచిన వాళ్ళం అవుతాము. ఇంకా మీరు వేరే ప్రాజెక్టులు చాలా ఉన్నాయి ప్రభుత్వంలో చేపడుతున్న ప్రాజెక్టులు, వాటికి ఇట్లా మీరు సురవరం ప్రతాపరెడ్డి అని పేరు పెట్టగలరు. మేము ఎవరిని కించపరచాలని కాదు, కాకపోతే ఇది ఆర్యవైశ్యుల మనోవేగానికి, ఆత్మగౌరవానికి కించపరిచే విధంగా ఉంటుంది. కాబట్టి ఏ మహనీయులనైనా కానీ మనం గౌరవించుకునే సంస్కృతి మన భారతీయ సంస్కృతి.
అట్లాంటి మహనీయులను మనము కించపరుచుకున్నట్లు అవుతుంది కాబట్టి ప్రభుత్వానికి మేము సవినయంగా గౌరవంగా తెలియజేస్తున్నాము. తప్పకుండా ఇదే పేరును కొనసాగించాలని కోరుకుంటున్నాము.